రసాయన వ్యవసాయం విముక్తి కోసం చూస్తున్నారా? గోవు పాలనతో పాటు చేయు గో ఆధారిత వ్యవసాయం నీ ధ్యేయమైతే నీ అవసరం ఇక్కడుంది.
सौ केजी गोबर था, आठ सौ लीटर पानी भर देते, बाद में वो कुटी मशीन चला देते, जूस हो जाता है। लाते हैं तो पंप से उस पे स्टोर कर लिया है। दो सौ लीटर गौमूत्र आ गया, बीस किलो बेसन उसमें ही डाल देते, बीस किलो गुड़ है वो डब्बा वहां रख देते, वो गर्म पानी आता है सबमर्सिबल में, उसके रख देते, वो लच्छी निकल जाती है। One H P three phase
మనం గుజరాత్లోని బొటాడ్ జిల్లా కరియా Keriya number two అనే గ్రామంలో ఉన్నాము.
Keriya number two.
ఈ ఇప్పుడు మనం చూస్తుంది ఏంటంటే ఈ జీవామృతాన్ని ఆటోమేటిక్గా తయారు చేసే విధానాన్ని మొట్టమొదటిసారిగా గుజరాత్లో జీవరాజ్ భాయ్ అనే ఈ రైతు తయారు చేశాడు. ఈయన వృత్తిరీత్యా ఒక ఉపాధ్యాయుడు. వారాంతంలో వచ్చి వ్యవసాయం చేస్తుంటారు. వారంలో రెండు రోజులు, శనివారం ఆదివారం వచ్చేసి ఇక్కడ వ్యవసాయం చేస్తుంటారు. మిగతా రోజులు ఇక్కడ నుంచి భావనగర్ అనే ఊర్లో అక్కడ ఆయన ఒక అధ్యాపకుడు, ఆయన వృత్తిరీత్యా ఒక టీచర్. సో అది చేస్తూ ఇక్కడ వ్యవసాయం కూడా చేపిస్తుంటుంటాడు. ఆయన ఈ జీవామృతాన్ని ఆటోమేటిక్గా తయారు చేసే విధానాన్ని మనకు ఇవాళ చెప్పారు. ఇందులో ఇప్పుడు చూస్తే ఇది ఒక వెయ్యి లీటర్ల ట్యాంక్. ఇది ఏం చేస్తారంటే ఇది మన గోశాల కానీ మన ఆవులు ఉన్న దగ్గర ఇది పెట్టేస్తారు. పెట్టేసి ఇందులో రెండు వందల కిలోల ఆవు పేడ ఫస్ట్ ఇందులో వేసేసుకుంటారు. రెండు వందల కిలోల ఆవు పేడ ఇక్కడ జమ అయిన తర్వాత ఇక్కడ తీసుకొచ్చి ఇందులో మనం చూస్తే ఈ మోటార్తోని డైరెక్ట్గా ఎనిమిది వందల లీటర్ల నీళ్లు ఇందులో మిక్స్ చేస్తారు. సో రెండు వందల కిలోల ఆవు పేడ, ఎనిమిది వందల లీటర్ నీళ్లు మొత్తం కలిపి వెయ్యి లీటర్లు అయింది. ఈ వెయ్యి లీటర్లు అయిన తర్వాత దీంట్లో ఇప్పుడు ఈ పుట్టి మెషిన్, పుట్టి మిక్సర్ ఉంది కదా, ఈ పుట్టి మిక్సర్ తీసుకొని దీన్ని ఇందులో పెట్టి మొత్తం కలిపేస్తాడు. మనం మజ్జిగ చిలికినట్టు మొత్తం చిలికేస్తుంది. ఇది చిలికి ఇది పక్కన పెట్టేసుకుంటాడు. ఇది అయిన తర్వాత ఇప్పుడు ఏమైంది మనకి, ఈ ఆవు పేడ ఇందులో ఓన్లీ ఆవు పేడ ఉంది. ఆవు పేడ అంతా మంచిగా లిక్విడ్ అయిపోయింది. తర్వాత అక్కడ పైన ట్యాంకర్ ఉంది. ఆ ట్యాంకర్లో గోమూత్రం స్టోర్ చేసుకుంటున్నాడు ఆయన. ఆ ట్యాంకర్ నుంచి ఈ పైప్ ద్వారా ఆ ట్యాంకర్ నుంచి ఈ పైప్ పెట్టుకున్నాడు. దీనికి ఒక ఆన్ ఆఫ్ లివర్ పెట్టుకున్నాడు. ఇక్కడ రెండు వందల లీటర్ల ఆవు మూత్రాన్ని ఈ డ్రమ్లో వేసుకుంటున్నాడు. ట్యాంకర్ నుంచి రెండు వందల లీటర్ల గోమూత్రం ఇందులోకి వస్తుంది. ఇది వచ్చిన తర్వాత ఇప్పుడు ఇక్కడ ఏం చేసుకున్నాడు అంటే ఈ బెడ్ మీరు చూసారంటే ఫిల్టర్స్ లాగా చేసుకున్నాడు. దీన్ని ఒక ఫిల్టర్ లాగా చేసుకొని ఇప్పుడు ఈ గోమూత్రాన్ని ఇక్కడ నుంచి ఈ పైప్లోంచి చిలికిన ఈ ఆవు పేడ నీళ్ళ ద్రవం ఉంది కదా, ఆ ద్రవాన్ని ఇక్కడ ఇది తీసేసి ఇలా మొత్తం ఇందులోకి వదిలేస్తాడు. వదిలేసినప్పుడు అదంతా ఫిల్టర్ అయ్యి కిందకు వస్తుంది, ఈ ట్యాంక్లోకి వస్తుంది. అయితే ఈ ట్యాంక్లో ముందే ఏం చేస్తాడంటే ఆయన ఒక ఇరవై కిలోల బెల్లము, ఇరవై కిలోల శనగపిండి, ఐదు నుంచి పది కిలోల వరకు ఉసుక ఇందులో వేసి, ఆ బెల్లం వేసేటప్పుడు ఏం చేస్తారంటే బెల్లం కొంచెం గట్టిగా ఉంటుంది నీళ్ళు నీళ్ళు కావడానికి ఈ మంచినీళ్ళే ఉంటాయి.
બનાવો છે.
ఆ మంచినీళ్ళతో ఆ కొద్దిగా ఇలా నీళ్ళు వదిలితే అది మెత్తగా పలచబడిపోతుంది. తర్వాత ఇక్కడ ఒక మడ్ పంప్ అనేది చూ- ఇక్కడ మడ్ పంప్ చూపించు. ఇక్కడ ఒక మడ్ పంప్ యూజ్ చేస్తారు. ఆ మడ్ పంప్ ద్వారా ఈ మొత్తం ద్రావణాన్ని మడ్ పంప్ ఆన్ చే ఆన్ చేయంగానే ఆ మొత్తం ద్రావణాన్ని ఇక్కడ ఈ పైప్ ద్వారా ఈ పైప్ ద్వారా ఇలా ఇక్కడ పైప్స్ తీసుకొని ఈయన ఏం చేశారంటే ఇక్కడ రెండు ట్యాంక్స్ చేసుకున్నాడు. ఈ రెండు ట్యాంక్స్ చేసుకున్నాడు. ఈ ట్యాంక్స్కి ఈ మడ్ పంప్ నుంచి ఈ ఇలా వచ్చేట్టుగా చేసుకొని ఇది ఈ ట్యాంక్లోకి వెళ్తుంది, ఇది ఈ ట్యాంక్లోకి వెళ్తుంది. ఇప్పుడు ఏం చేస్తారంటే మనం జీవామృతం చేసేటప్పుడు మళ్ళీ అక్కడ పైన చూస్తే రెండు మోటార్స్ ఇచ్చాడు, ఇక్కడ ఒకటి అక్కడ ఒకటి. అవి point two H P point two H P motors అవి. ఎందుకంటే ఈ వెళ్ళిన ద్రావణాన్ని మొత్తం ఆ, జీవామృతం చేయాలంటే మనం తిప్పాల్సి ఉంటుంది మెల్లిగా. కాబట్టి ఇదేంటంటే చాలా స్లో ఆర్పిఎం, పాయింట్ టూ హెచ్పిలో అది పెట్టి దీనికి ఏంటంటే మనం టైమర్ సెట్ చేసుకోవచ్చు. ఆయన ఇప్పుడు ఏం సెట్ చేశారంటే ప్రతి నాలుగు గంటలకు ప్రతి నాలుగు గంటలకు నాలుగు నిమిషాలు ఆ, తిరిగేట్టుగా ఆ మోటార్స్ టైమర్ సెట్ చేశారు. సో లోపల అది ఏం చేస్తుందంటే నాలుగు గంటలకు ఒకసారి నాలుగు నిమిషాలు బ్లేడ్స్ ఉంటాయి లోపల, ఆ బ్లేడ్స్ అది కలగబెడుతుంది ఆ ద్రవాన్ని మొత్తం. ఇదంతా అయిన తర్వాత ఇప్పుడు మనం చూస్తే ఈ గట్టిగా ఉన్న ఘన ఘన పద- పదార్థం ఏది ఉంటుందో ఆవు పేడది, అది ఇందులో ఇక్కడ సెటిల్ అయిపోతుంది. దానిపైన కొద్దిగా మీడియం పల్చ అనేది ఇక్కడ వస్తుంది. దానిపైన పన్నెండు ఇంచుల పైనే ఈ- ఇదేంటి అంటే మొత్తం మంచిగా లిక్విడ్ ద్ర ఆ, ఘనజీవామృతం ద్రవ జీవామృతం ఏది ఉంటుందో వస్తుంది. ఇక్కడ మీరు చూస్తే ఈ పైప్ ఇచ్చాడు, ఇక్కడ నుంచి మంచిగా ప్యూర్ జీవామృతం ఇక్కడ ఇలా వచ్చేస్తుంది. ఈ పైప్ గ్రీన్ కలర్ పైప్ చూస్తే ఇక్కడికి వస్తుంది. ఇక్కడికి వచ్చిన తర్వాత ఆయన దాన్ని ఇక్కడ వాల్వ్స్ ఇచ్చాడు. ఇది ఓపెన్ చేసుకుంటే ఇలా వస్తుంది. వచ్చిన తర్వాత మళ్ళీ ఇక్కడ చీరతో దీన్ని మళ్ళీ ఫిల్టర్ చేస్తున్నాడు. ఈ ఫిల్టర్ చేసిన తర్వాత దీన్నంతా ఈ ట్యాంకులో కలెక్ట్ చేసుకున్నాడు. ఈ డ్రమ్స్ కిందే ఒక ఆరు వేల లీటర్ల సిమెంట్ ట్యాంక్ చేసుకున్నాడు, అందులో స్టోర్ చేసుకున్నాడు. అయితే ఇప్పుడు దీనికి కూడా మళ్ళీ ఇంకా ఏమైనా చెత్త ఉంటుంది అనేది చూసి దానికి ఇలాగా ఈ జాలీ ఫిల్టర్ ఒకటి వేసాడు పైప్కి, ఇంకా ఏమైనా మిగిలింది ఏమైనా ఉంటే పోవడానికి. ఇప్పుడు మీరు ఇందులో చూస్తే ఎంత తేటగా ఉంది చూడండి ఈ జీవామృతం అంతా. ఇప్పుడు ఈ పైప్లోంచి ఆయన డైరెక్ట్గా ఈ మోటార్ యూజ్ చేసి మన డ్రిప్ ఇరిగేషన్ సిస్టమ్కి ఇక్కడ ఫీడ్ చేసేస్తాడు. ఈ వాటర్ మొత్తం పొలం అంతా డ్రిప్ వేసేసుకోవచ్చు.
మరిన్ని వీడియోస్ కోసం గౌ స్వగ్రామ్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్, లైక్ అండ్ షేర్ చేసి అన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనున్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి.